అరులో షికారు కెళ్ళే పాలబుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్నేం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను ఇక్కడికి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చెయ్యాలే వదులు వదులో ఆడతల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని యదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేనున్నాను కదా లేమ్మా వదలరా వదులు యదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు అమ్మాయిలున్నారు ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ ముందే ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు జాయిన్ అయిపోతాం దేశం నీదే నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడిపిల్ల పుట్టింది కోసుకోవడానికే ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కోడి పర్మిషన్ అడగం కదా हा <laughs> मेरा नाम नारायण पटवारी <laughs> आपका नाम क्या है नंदिनी नंदिनी वो स्वीट नेम <laughs> सो आ, आई, सो आ, सो, आ, सो आ, आई सोआ सोवा रोज का बेर ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా చెప్పు చెప్పు అమ్మాయి కావాలి ఐ నీడ్ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేనుడు సడన్ ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడం వల్ల వద్ది అడక్కడ అల్లడించేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా ఫస్ట్ టైం అండి ఎన్ని ఖాళీ కలిపెట్టారండి ఆ పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చెప్తున్న బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొంతలో వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ మెయిన్ రోడ్ ఎక్కేసి ఏమంటారు అందుకే తీసుకెళ్ళి పెట్టండి ఏం ఆడుతున్నావు మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది తీయండి చెప్తాను పుచ్చుపండి బయటికి ఒక యాప్ చెప్తాను దాన్ని డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి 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 యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి అయిందండి అక్కడ చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ ఏంటి కమ్మరాపాకి అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బ ఆఫ్ చూసారా దాన్ని నొక్కారనుకోండి దగ్గరకి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేత మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కడండి బాబు అమ్మాయి ప్రాబ్లం అదే ఆ చుట్టూ చొక్కలో ఒక చొక్క మీద నొక్కండి ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది అయిందండి ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైటు వెయిటు వైట్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని నెల కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఏమున్నాడు బాబు ఇది జస్ట్ ఫోర్ జీ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది అసలు మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు కదా స్కైప్ లోని నచ్చింది అనుకోండి చేయి పట్టు బయట లాగేడువే వచ్చేస్తాడు లాగే వచ్చా లాగే అలా కాదు గురు లాగుతాం వచ్చేస్తుంది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకి కావాలంటే ఇంకా ఫ్రెండ్ లాగనేస్తుందా బ్రెండ్ క్వశ్చన్రా బానే చెప్పి కదండి అదంతా కదా భోద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్దల్లు ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయి నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటి అది మీకు ఎంత సాటిజెడ్ ఉంటుందనుకోలేదండి సాటిజింగ్ కాకపోతే అండి మీ కోసం పది మంది అమ్మాయి లైన్ లో నుంచోలా దాంట్లో మీకు నచ్చిన అమ్మని సెలెక్ట్ చేసుకోవడమా దీనిండి మే లీగ్గా అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మెసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతా ఉండబోతుంది కదండి మా వాడికి ఇలా కుదరదు భద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే అండే ఈ ఓల్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై చేసి ఏకైక ప్రాబ్లం నేనే నేను చెప్పాగా అది చెప్పేసరి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్గా గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతాం బాబు కంగారు ఎందుకు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయిందా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగింది రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఎవరిని ఆ రస్ నాకు నుంచి

చూడండి అమ్మాయి ఓకే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఉహు నచ్చలేదు భద్రంగారు నచ్చ పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందులో అమ్మాయిలు చూపించాను అప్పని చూపించాను చెంగు చెంగు మంచి చూపించాను ఎక్కడికెళ్ళినా ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లిన చూడాల నిరుత్సాహంతో నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసిన దాని సార్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ ఇచ్చు అంటే ఇదేనండి ఏంటి మాకు ఈ టాచ్ భద్రం గారు కాపాడకండి నేను చెప్పేది వినండి చెప్పండి నేను పర్టిక్యులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ అంతా ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజలో కత్తినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిష లాంటి డస్క్ కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్ మూర్తిప్పినట్టు ఉంటుందండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పర్వట్టడు మాస్టర్ పర్వట్టడు ఈ మల్టీ స్టార్స్ అందరినీ మట్టి మీ మంచి మీద నేను తీసుకురాలండి నన్ను వదిలేండి మా ప్రభు నేను వదిలేండి మీకు దానం నీకు కూడా దానం కాజలు వదిలేసాడు ఏంట్రా ఏంట్రా చూస్తున్నా ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరా రే నువ్వు ఎదికే అమ్మాయి అమ్మాయినా ఏమరా ఫేస్ చూడలేదు ఇందని చడి తిరిగే ఉంది నేను మాడుతుందా రేయ్ ఎవరు ఏంటో మనకెందుకురా రేయ్ రే దాని చూడు అర్ధరాత్రి వస్తే బస్ స్టాప్ లో అది లపాయ కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రైట్ వద్దురా ప్రాబ్లం నేను ప్రాబ్లం కదా నడు ఏంటే వస్తావా నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట నా బాకీ అనుకుంటున్నాడు తొంత పట్టుకుంటున్నాను హలో చెప్తున్నా కదా వెళ్ళండి చూస్తారా చూసుకుంటా మీ సంగతి ఏంట్రా చూసేది నాడు చాలా థ్యాంక్స్ అండి ఇట్స్ ఓకే అండి ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది ప్రతి విధవా యాప్ చూడడం ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు నేను చిన్న ఫ్రెండ్స్ చాలా మంచి అండి ఏం కాదా అటో ఎవరా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావాళ్ళు దింపేసారానా